జై శ్రీరామ్. జగిత్యాల జిల్లా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ kalvakuntlasanjay Kumar padhayatra విజయవంతమయ్యాక ఒక కొత్త రకం, ఒక మంచి, అంటే సంజయ్ కుమార్కు ఆశాజనకంగా ఉండే టాక్ ఒకటి వినిపిస్తున్నది. ఇది మంచియా చెడా, లేకపోతే అతనికి ఉపయోగపడేదా, లేకపోతే రాజకీయంగా లబ్ధి పొందేదా తెలియదు. కానీ ఒక మంచి టాక్ ఏమొస్తుంది అంటే, సంజయ్ కుమార్ను భవిష్యత్తులో అంటే అతి త్వరలో రాష్ట్రంలో ఒక ముఖ్యమైన పార్టీ పదవికి అతన్ని తీసుకునే అవకాశం ఉంది అనేది ఒక మాట వస్తున్నది. అంటే ఇంతవరకు సంజయ్ కుమార్ ఉన్నా తండ్రి చాటు కొడుకులాగే వ్యవస్థ నడిచింది. అంటే తండ్రి పేరు చెప్పుకొని గెలిచాడు లేకపోతే అన్నట్టుగానే నడిచింది. ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చినా ముందు తండ్రి ఎవరు అంటే సంజయ్ కుమార్ ఎవరంటే కల్వకుంట్ల విద్యాసాగర్ కొడుకు అన్నట్టుగానే పేరు వచ్చింది. కానీ జగిత్యాలలో అంటే కోరుట్ల నుంచి జగిత్యాలకు padhayatra చేసిన తర్వాత విశేష స్పందన వచ్చిన తర్వాత కొంత మార్పు కనిపిస్తుంది. అరే సంజయ్ సంజయ్ అన్న పేరు వినిపిస్తుంది. అయితే దీనికి అంతటికి ముందస్తుగానంటే ఒక ప్రణాళికబద్ధంగానే ఇది సక్సెస్ చేశారు. రాష్ట్రంలో ఇంతవరకు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఈ స్థాయిలో రైతు భరోసాకు సంబంధించిన రైతులకు సంబంధించిన padhayatra జరగలేదు అనేది ఒక మాట. ఈ క్రమంలో kalvakuntlasanjay కుమార్కి ఏంటంటే అతన్ని ఇంకా ఎలివేట్ చేయాలి, ఇంకా బూస్ట్ తీసుకురా, అతని పొలిటికల్ లైఫ్కు ఇంకా బూస్ట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఒక రైతు సా ఇది భరోసా యాత్ర చేస్తే, padhayatra చేస్తే ఒక బూస్ట్ వస్తుంది. ఆ బూస్ట్ ద్వారా మెల్లిమెల్లిగా రాష్ట్రానికి తీసుకుందాము, లేకపోతే అందరూ అరే ఏంది జూనియర్కి ఇస్తున్నారు, మాకు ఇవ్వరా, మమ్మల్ని పట్టించుకోరన్న పరిస్థితి వస్తుంది పార్టీ అంతర్గతంగా అనేది బేస్ చేసుకొని కల్వకుంట్ల విద్య కల్వకుంట్ల సంజయ్ని కొంత హైప్ చేసి అతనికి పార్టీలో మించి పదవి ఇవ్వాలని ముఖ్యమైన నాయకులు ఆలోచిస్తున్నారు అనేది ఒక టాకు వినిపిస్తున్నది. చూడాలి దాని వెనుక మంచి చెడు ఎలా ఉంటుంది అనేది, ఇది వాస్తవం అవాస్తవం అనేది కాలం చెప్పాల్సిందే. ఇక జై శ్రీరామ్.